నేను ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని నా నా విషయంలో ఆయన దేవుడు అని అంటాను. ఎందుకంటే ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, పర్సనల్గా ఫేస్ చేశాను, ప్రొఫెషనల్గా ఫేస్ చేశాను, అయినా నుంచున్నాను అంటే ఆయన నేను చాలా సందర్భాల్లో అంటాను, నేను ఆయనకి ఏకలవ్య శిష్యురాలిని అంటాను.
మీరు మానేశారు, రిజైన్ చేసేసారు, పార్టీని జాయిన్ అయ్యారు. తర్వాత ఏంటి, అదే ఏం కనిపిస్తోంది మీకు దృష్టిలో? అంటే మీరు అన్నారు ఒకవైపేమో కాలేజ్ స్కూల్ వదిలేశారు, ఆర్థికంగా కూడా మనకి అవసరం, పిల్లల్ని అందరినీ చూసుకోవాలి. సో అప్పటి నుంచి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది? అలాగే ఇక్కడ కొత్తది మళ్ళీ నేర్చుకోవాలి, కొత్తగా సాగాలి. ఒక పాలిటిక్స్లో ఒక సాధారణమైన మనిషి పాలిటిక్స్లో జాయిన్ అవుతే వాళ్ళ పరిస్థితి ఏంటి, మీరే చెప్పాలి.
అంటే కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటేనండి, మనం నీటిలో దూకేసాం, ఫస్ట్ మనకి ఈత రాదు, బతకాలి, ఆటోమేటిక్గా నేర్చుకుంటాం. అదే అయింది నాకు. పాలిటిక్స్ మీద ప్యాషన్తో దానిలో ఉన్న ఎత్తుపలాలు తెలియదు, ఎంత లోతుంటుందో తెలియదు, అసలు అందరూ ఏం జరుగుతుందో తెలియదు. సో దూకేశా. దూకేసిన తర్వాత రిజైన్ చేశా, ఇన్కమ్ సోర్స్ ఆగిపోయింది. అప్పటి వరకు పిల్లల లైఫ్ స్టైల్ అంతవరకు ఒక టీచర్గా నా పిల్లల్ని నేను మ్యాక్సిమం కంఫర్ట్ లెవెల్లో నేను చూసుకునేదాన్ని. ఆ టైంలో మా నాన్నగారు లేదు అది చేసావు కదా సపోర్ట్ చేస్తాను, కానీ అప్పటికి ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన టూ థౌజండ్ లెవెన్లోనే రిటైర్ అయిపోయారు నాన్న. అయినా కూడా నాన్న బాగా సపోర్ట్ చేశారు నాకు. సపోర్ట్ చేసి ఫైనాన్షియల్ సపోర్ట్ పిల్లల వరకు ఓకే. ఎలా ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది ఎలా తట్టుకున్నాను ఆ ఒక్క ఆ ఒక్క పదకొండు నెలల టైం అమ్మ, ఎంత స్ట్రగుల్ చేశానంటే అన్ని రకాలుగానే స్ట్రగుల్ చేశాను. ఒక ఫైనాన్షియల్గా స్ట్రగుల్ చేశాను. పది మంది పాలిటిక్స్ అంటే ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, బయటకు వస్తేనే ఖర్చు. అయినా కూడా దాన్ని కూడా నేను కొంతమంది బారో తీసుకొచ్చాను. నన్ను చూసి కొంతమంది అరిత తర్వాత ఇది కానీ కొంత ఇది పెట్టుకో, నువ్వు సక్సెస్ అవ్వు అని చెప్పి నా నా ఫ్రెండ్స్ బయటకు వచ్చారు, నమ్మేవారు, నమ్మి బయటకు వచ్చేవారు.
నమ్మిన వారు.
ఆ కొంతమంది ఏదైనా కొంచెం నాకు సపోర్ట్ చేయండి అని అడిగితే ఏమనేవారు తెలుసా, నువ్వు గెలుస్తావో ఓడుతావో ఎవడికి తెలుసు, ఇప్పుడు ఈ రోజు మీకు ఇచ్చి రేపు పొద్దున్న ఇవ్వలేకపోతే. ఈ క్వశ్చన్స్ కూడా అతి దగ్గరగా ఉన్న మనుషుల దగ్గర కూడా చూశాను. నాకు లైఫ్ ఏంటో నా కళ్ళ ముందు కనిపించింది. ఆహా ఇలా ఉంటారు ప్రెస్ జనాలు. మళ్ళా నేను గెలిచిన తర్వాత అందరికన్నా ముందు వాళ్ళే వచ్చి దండేశారు నాకు. సో ఇలాంటివన్నీ కూడా ఒక్కొక్కసారి ఆ మ్యాజిక్ ఉంటుంది కదా, లైట్ లిటిల్ మ్యాజిక్ ఉంటుంది కదా, అది ఎంజాయ్ చేస్తాం పాలిటిక్స్లో. అంటే మన కళ్ళ ముందే మనల్ని ఇబ్బంది పెడతారు, then మనం సక్సెస్ అయ్యేసరికి వాళ్ళే మన దగ్గరకు వచ్చుకొని నా మనిషి, నాకు బాగా తెలుసు, నాకు బాగా ఫ్రెండు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఆ ఆ వేరియేషన్ కూడా మనం చూస్తుంటాం.